స్వర్గస్థులగు శ్రీ kopalle హనుమంతరావు పంతులుగారు. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను. నాయనలారా, శ్రీయుత kopalle హనుమంతరావు పంతులుగారి ప్రపంచయాత్ర పరిసమాప్తి ఆంధ్ర ప్రపంచమునకు విశేష సంతాపదాయకమనుటకు ఎంత మాత్రమునూ సందేహము లేదు. అనామకులగు వారి సంతాపము వెల్లడి కాదు, సంతోషమును వెల్లడి కాదు. అదియూ నిరుపయోగమే, ఇదియూ నిరుపయోగమే. పెద్దవారు అనగా వయసులో పెద్దవారు, పేరులో పెద్దవారు, ఆశలో పెద్దవారు, రాబడిలో పెద్దవారు, కృపణతలో పెద్దవారు, పూచీని తప్పించుకొనుటలో పెద్దవారు. అట్టి పెద్దవారు కొందరిప్పుడు ఇప్పుడిప్పుడు హనుమంతరావు పంతులు గారు అపవర్గ వైభవము అనుభవించిన 6వ నాటి నుండి ఆ జాతీయ పాఠశాలా స్థాపకుని గుణగణ వర్ణనకై తెరపి లేకుండా సభలు చేయించుచున్నారు. గ్రుక్క తిప్పుకొనకుండా ఉపన్యాసములిచ్చుచున్నారు. జాతీయ విద్యాభిమాన పరిపూర్ణులై ప్రకాశించుచున్నారు. దేశసేవా పరాయణులై వెలిగిపోవుచున్నారు. చందా పట్టీలను త్రిప్పుచున్నారు. ఇంపీరియల్ బ్యాంకులలో, ఇండియన్ బ్యాంకులలో, ఇంటిలోని ఇనుప పెట్టెలలో, తనఖా దస్తావేజులలో, నేల గోతులలో దాచిపెట్టిన సంచుల మూతులిప్పుడు నిమ్మళముగా విప్పుచున్నారు. జాతీయ కళాశాల పోషణ నిధికై టొక్కు టొక్కుమని లెక్కలిడుచున్నారు. సంతోషమే. వెనుకటి వలె ఇప్పుడు కూడా పిడికిటిని గట్టిగా మూసికొనకుండా కన్నులు తెరచినందులకు సంతోషమే. గోతముల మూతులను తెరచినందులకు సంతోషమే. బ్రహ్మపురము మొదలు బళ్ళారి చివరి వరకు ఒక్కటే నోరు తెరచినందులకు సంతోషమే. ఈ సత్కార్యాభిలాషము, ఈ స్వార్థ పరిత్యాగ బుద్ధి, ఈ పుణ్యకార్య సమాచరణ దీక్ష, ఈ వితరణ విభవాధిక్యము 2 సంవత్సరముల క్రిందట పోని 6 మాసముల క్రిందట, అంతకంటే పోని 2 మాసముల క్రిందట ఈ ధనాధికులకు కలిగియుండిన ఎడల ఆహాహా, ఆ మహాపురుషుడు మరణించి ఉండకపోవునే. ఇండ్లకు కట్టిన బుట్టల్లోని బియ్యపు గింజలను ప్రోగు చేసుకుని సీమ ఇనుపరేకు డబ్బాలలో సామాన్య సంసారులు పడవైచిన పైసలను మూటకట్టుకుని దేశదేశములు తిరిగి దేహి దేహి అని యాచింపరాని వారిని యాచించి జాతీయ విద్యాసేవ చేసిన ఆ దేశభక్తుడు ఇట్లు నవసి నవసి అరగి అరగి కృషించి కృషించి కళాశాల ఎట్లు పోషింపబడునా అను సంతత చింతచే గుండె పగిలి మరణించి ఉండకపోవునే. ఆహాహా, ధనాధికులకు ఇప్పుడా త్యాగబుద్ధి కలిగినది. ఒక కోమటియు అతని పుత్రుడును కోరుకొండ తీర్థములో కొబ్బరికాయలు నమ్ముకొనుటకు బయలుదేరినారట. బండినెక్కి పోవునెడల లాభాలు గూబలులోనికి వచ్చునని నడచియే పోయిరి. మండు వేసవి. ఈ చెవి గాడుపు ఆ చెవికి కొట్టుచున్నది. ముక్కురంధ్రముల నుండి సెగలు పొగలు వచ్చుచున్నవి. ఒడలు ఆరుకొని పోవుచున్నది. జిహ్వ ఎండుకొని పోవుచున్నది. వైశ్యరాజపుత్రుడు దాహమో దాహమో అని ఏడ్చుచున్నాడు. కొబ్బరికాయల వంక ఆశాసహితుడై చూచుచున్నాడు. అసువులు నిల్చునో లేదో అని ఆందోళన పడుచున్నాడు. అడుగలేక అడుగలేక, అయ్యా, ఒక్క కొబ్బరికాయలోని నీరు త్రావుదునా అని అడిగినాడు.
అబ్బే వెర్రిమొగమా, కొబ్బరికాయ నీటితో దాహము తీరుననుకుంటివా? అదేదో పెద్దవారికి కులాసా కొరకు గాని మనకెందుకురా? అదిగాక ఆ నీటిలో జలుబుగుణము కూడా నున్నదని ఉమ్మిడిశెట్టివారు చెప్పినారురా. ఇక 4 అడుగులు వేసిన యెడల పందిరి మహాదేవుడు గారి చలిపందిరి ఉన్నదిరా. నీ ఇష్టము వచ్చినంత నీరు మజ్జిగ తాగవచ్చును, ఊరవేసిన ఉసరిగకాయ కూడా నంచుకోవచ్చును. అంతేకాని అబ్బే కొబ్బరికాయ ఎందుకురా అని అతని తండ్రి దాహపీడితుడైన తనయుని మందలించెను. కొడుకేమి చేయగలడు? ఇక 4 అడుగులు నడువలేక నడువలేక నడిచినాడు. ముందరి అడుగు వేయబోయి కన్నులు తిరుగా చెవులు గడియలు పడ కాళ్ళు లటలటలాడ కృంగి కూలబడి ప్రాణములు విడిచినాడు. కొబ్బరికాయ ఖర్చు పెట్టలేక కొడుకును చంపుకొనిన వర్తకుడు కొడుకు పోయిన పిమ్మట అన్ని కొబ్బరికాయల నీరు నీకేరా అయ్యల్లో అని ఏడ్చినాడట. కాళ్ళు అరగిపోవ తిరిగి తిరిగి నోరరిగిపోవ యాచించి యాచించి తుదకు ప్రాణములను బాసిన మన పరమార్థ దేశభక్తునిపై మన వారి అనురాగము ఆదరము అట్లేయున్నవని చెప్పవలసి వచ్చినందులకు మిగుల విచారించుచున్నాను. 1,00,000 రూపాయల సామాన్య నిధికి అనేక లక్షలకు అధికారులకు వీరు చందాపట్టితో భిక్షాటనమెందులకు? ఒక న్యాయవాది అలహాబాదు పదునొకండు తోడనో పదునెనిమిది తోడనో ఒక్క వ్యాజ్యమున సంపాదించిన మూల్యముతో బందరు జాతీయ కళాశాల వంటివి 3 పోషింపబడునే. పోనీ అంత మహాత్యాగబుద్ధి లేదు, అందులకు విచారింపను. కాని ఈ చందాలతో ఈ 1,00,000 రూపాయలైనా జమయగునా? ఈ యుద్రేకము, ఈ పూనిక, ఈ విద్యాభిమానము, ఈ దేశభక్తి 1,00,000 రూపాయలు సేకరింపబడు వరకు నిలవబడునని ఏమి నమ్మకము? నాయనలారా, వీరి ఇట్టి చర్య మనకు క్రొత్తయా? ఇది వరకెందరు దేశభక్తులు మరణింపలేదు, ఎందర గుణగణమును వీరు కాహళ కంఠములతో వర్ణించి ఉండలేదు, ఎంత దేశభక్త్యుద్రేకోత్సాహములతో వీరు నిధులను ప్రోగుచేయ ప్రయత్నింపలేదు. ఎందరకు చిత్రపటములు, ఎందరకు పాషాణ ప్రతిమలు, ఎందరకు గ్రంథాలయములు, ఎందరకు శారదానికేతనములు వీరు ఆకాశగంగాఝరీ ధోరణితో నాసపెట్టి ఉండలేదు. ఇవి అన్నియూ పూర్తి అయినవా? కొన్ని చందాపట్టీలలోనే సందుకొట్టినవి, కొన్ని విదేశోత్తర ప్రత్యుత్తరములతోడనే పరమపదించినవి. ఆరంభించిన పనులు కొన్ని పునాదుల గోతులతోడనే పూర్తి అయినవి, కొన్ని కట్టడములు సగము లేచి చచ్చినవి, కొన్ని ఆర్బతునటువారి అగస్త్యాపోషణముతో అంతరించినవి. పూర్తి అయినవి ఒకటి రెండున్నచో అవి మూసిపెట్టబడినవి, పాడుపెట్టబడినవి. మన దేశభక్త్యుద్రేకములు ఇంతే. చెకుముకి వ్రేటు, తాటాకు మంట, కొరివిదయ్యపు వెలుతురు. నిలువబడుట ఏది? పట్టుదల ఏది? నిశ్చల దీక్ష ఏది? తిరిగి కొంతకాలము వరకు దేశభక్తి లేదు, విద్యాభక్తి లేదు, త్యాగభక్తి లేదు, స్వచింత తప్ప పరచింతయే లేదు. ఈ లోపల నెవ్వడో పరమదరిద్రుడు, స్వార్థపరిత్యాగి, సత్కార్యాచరణ దీక్షా దక్షుడు, పుణ్యస్వభావుడు, పరమార్థ దేశభక్తుడు త్రికరణ శుద్ధిగా ఏదో దేశక్షేమమునకై పాటుపడుచు ప్రజాసాహాయ్యమో ప్రజాసాహాయ్యమో అని ప్రపంచమంతయు మారుమ్రోగునట్లు గోలపెట్టుచున్నాడు.
అతని గోలను మన వారెవ్వరైనా వినినారా? లక్ష్యపెట్టలేదు. కాని వినకేమి, వాని పాటులేవో వాడు పడుచున్నాడు, మనకెందులకని ఎవరి మట్టుకు వారే మాటాడిన ఎడల ఏమి మునుగునోయని బెల్లము కొట్టిన రాలవలే నూరకుందురు. దేశసేవావేశముచే క్రాగి క్రాగి మండి మండి తుదకు కర్పూరము వలె ఆ దేశభక్తుడు కడతేరును. అరెరే, దేశభక్తుడు అంతరించినాడు. ఆహ్వానములంపుడు, సభలు చేయుడు, ఉపన్యాసములారంభింపుడు, నడుములు కట్టుడు అని మన వారు మహోద్రేకమున ఎంత గందరగోళమైనా, ఎంత కోలాహలమైనా, ఎంత హంగామానైనా చేయుదురు. నలుగురైదుగురు చందాలు వేసినారు, అయినది. ఇక అక్కడికంతే. మనలో మనకి చిత్ర విచిత్ర చర్య చిరకాలాభ్యస్తమైనది కావున దీని వైపరీత్యమును వ్యత్యస్తతను గ్రహింపలేకున్నాము. కాని దేవతలో, యక్షులో, వైదికర్షులో మన ఈ మహాద్భుత చర్యను పైనుండి అవలోకించిన ఎడల ఈ ఆంధ్రదేశమందు ఎవరో 30-40 మంది తక్క మిగిలిన వారందరూ పిచ్చి ఆసుపత్రికి అర్హులేయని వారికి తోచునేమో. అట్లు వారికి తోచినట్లు మనము ప్రవర్తించుచున్నప్పుడు వారి ననవలసిన పని ఏమున్నది? అయ్యయ్యో, ఆహిక జ్వరము వలె దేశభక్తికి పట్టువిడుపు వచ్చిన తరువాత ఇక ఎక్కడి ప్రారబ్ధము? కవి అగువానినెప్పుడైనా వీరు ఆదరించిరా? కవి సోమరి, పైగా ప్రపంచజ్ఞాన శూన్యుడు, దూరదృష్టి రహితుడు, కొసవెర్రి స్వభావము కలవాడని ఆతనిని వీరనేక విధముల నిందింతురు. కట్టుకొనుటకు చినుగుల గుడ్డకైనా గతిలేక, తినుట కొరకు పూటకంటే గతిలేక, వ్రాసికొనుటకి కాలమున కాగితమైనా లేక, వ్రాసినదేదో అచ్చువేసుకొనుటకు మొదలే దిక్కులేక, రుణప్రదాతలచే బాధ నొంది యొంది అవమానమును పడి పడి క్రుళ్ళి కుళ్ళి చావవలసినదే గాని ప్రజలలో ఒక్క ధనాధికుడైన గాని ఆదరించువాడున్నాడా? ఆదరణ వలదు, అనురాగము వలదు. ఈ ధనాధికులందరూ తలకొక పుస్తకము కొనిన ఎడల కవి కడుపు నిండునే. అట్లయినా చేయుదురా? ఉహుహు. తుదకు కవి చచ్చినాడు. ఎంగిలి లంఘనముల వాడు ఎన్నాళ్ళు బ్రతుకగలడు? శ్మశానములో ఇంకా ఎత్తిపోతలైనా కాకుండానే మనవారు టౌన్ హాలులో ఉపన్యాసములే. హాహాహా, ధనాధికుల వలన తమ గతి కూడా ఎంతటిదే అని ఎరిగియుండి బుద్ధి తెచ్చుకొనవలసిన తోడి కవులు కాఫీతో ఖరహరప్రియతో కవిస్మృతి గీతాగానములే. సీసపు బొగ్గు పఠమా చిత్రలేఖనమా అని సభలో మీమాంసలే. పావులా డబ్బులు మొదలుకొని వసూళ్లే. చందాపట్టి తరువాత గైరువిలియా అయిపోవుటే. వసూలైనంత మట్టునకు జవానుబత్తెముల క్రింద అరణా బిళ్లల కింద అంతరించిపోవుటే. అతి కష్టము మీద అతి జాగరూకత మీద మిగిలినది ఏదైనా ఉన్న ఎడల ఏ దాక్షిణాత్య చిత్రలేఖరి పిళ్ళయో మొదలారియో కొళంబులో వేయుటే. అంతే, ఎవరి విధిని వారు నిర్వర్తించుకున్నారు. సరి, ఇక సరి. ఇదిగాక కవిగారి సతీసుతులకు సభవారు సానుభూతి పంపించుట మరి ఒక ఘనకార్యము. కడుపుమాడిన కవి గొంతులో కాసంత గంజిపోయిన మహానుభావులు కవి చచ్చిన తరువాత ఆతని సతికి సానుభూతి లేఖల. శ్రాద్ధపు ఖర్చులకు 10 రూపాయలు పనికివచ్చును గాని సానుభూతి లేఖలు సహస్రమైనా ఎందులకు?
ఇదిగో మన వారిలో అనేకుల దేశభక్తి ఎట్టిది, భాషాభిమానమెట్టిది, దేశసేవకానురాగమెట్టిది, వితరణ విభూతి ఎట్టిది, ఉద్రేకమెట్టిది, దీక్ష ఎట్టిది. ఆ kopalle హనుమంతరావు పంతులుగారు ఈ స్వభావములోని వారు కారు, ఈ ప్రక్రియలోని వారు కారు. ఆయన మహాధీశాలి. అప్పటి విద్యా వైఖరి ఆంధ్రుల శారీరక మానసికాధ్యాత్మిక ప్రబోధమునకు ఎంతమాత్రమూ ఉపచరించున్నది కాదని చిరకాలము క్రిందనే కనిపట్టెను. జాతీయ విద్యా వ్యాప్తి వలననే ఇట్టి భాగ్యము దేశీయులకు ప్రాపించునను పూర్ణ విశ్వాసముతో బందరులో ఈ కళాశాలను స్థాపించెను. ఆరంభించిన దినమున ఆయనకి మహాకార్యమందు ఎంత దీక్షయుండెను, హరి అని ప్రాణము విడుచు వరకు ఆయనకంత దీక్షయే యుండెను. హెచ్చులేదు తగ్గులేదు, ఎంత నిశ్చల ప్రకృతియో యోజించుకొనుడు. ఆకాశగమనము లేదు, అధఃపతనము లేదు, భగ్గున మండుట లేదు, చప్పున చల్లారుట లేదు, అట్టే వికసనము లేదు, ఇట్టే సంకోచము లేదు. వింధ్యపర్వతము వంటి మనస్థైర్యము గలవాడు. స్వసుఖమునందు వాంఛలేదు, ధనార్జనమందు మనస్సు లేదు, యశస్సునందు తృష్ణ లేదు, అధికారమునందు అభిసంధి లేదు, ఏమియూ లేదు, ఉన్నదొక్కటే. దేశీయులకు జాతీయ కళా ప్రజ్ఞా ప్రబోధనము ఒక్కటియే. మొదటి నుండి అదియే, ఆ దృష్టితోడనే అవసానమొందినారు. ఆతడు మరెందులకు అక్కరకు రాకపోవుటచే ఈ బడి పెట్టుకుని కాలక్షేపము చేసియుండలేదు. దేశక్షేమమునకు ఇతర కార్యమేదియు ఇంత ప్రధాన సాధకము కాదని దీనిలో ప్రవర్తించినాడు. అతని కట్టి దేశక్షేమాభిలాష లేకుండునెడల, స్వోదర పోషణాభిలాషయే యుండునెడల ఈసరికి ప్రథమ తరగతి డిప్యూటీ కలెక్టర్గానో ప్రెసిడెన్సీ మేజిస్ట్రేటుగానో పనిచేయుచు దేశీయ సోదరులచే కంబళ్ల నేత నేయించుచునో బండ్లు లాగించుచునో యుండును. కాక మహారాజుల మరణశాసన లేఖనమందే 14 వ్యాజ్యములకు అవకాశములు క్రమ్ముదలగా కల్పించి వానిలో అన్నిటిలో తానే వకాల్తీ తీసుకుని కక్షిదారులకు సఖ్యము కుదురనీయక లక్షల గడించిన కొందరు న్యాయవాదుల వలె తాను కూడా ఏడంతరవుల మహాలక్ష్మీ విలాసములో వెండిగొలుసుల తూగుటుయ్యలలోని విదేశ స్త్రీ సల్లాపములతో వినోదించుచునే యుండును. ఈ ధనము ధనము కాదు, ఈ సుఖము సుఖము కాదు, ఈ కీర్తి కీర్తి కాదని ఆయన నిశ్చయపరచుకుని ఈ త్రోవ త్రొక్కుటయే మానుకొనెను. ఆహా, అంత చిన్నతనములో అట్టి స్వార్థపరిత్యాగ బుద్ధి, అట్టి దేశక్షేమాభిలాష, అట్టి కష్టసహనశీలము, అట్టి నిశ్చల ధైర్యము, అట్టి నిరుపద్రవ దీక్ష ఎట్లా ఆయన కలవడెనో. వార్ధకమున అందరూ విరాగులే, పడుచుదనమున విరాగి యగువాడే ప్రతిభాశాలి కాడా? పడుచుభార్య పైట వదలకుండా కూడా కూడా తిరగవలసిన పడుచువాడు పైటను వదలివైచి బ్రహ్మసూత్ర భాష్యమును గ్రహించిన ఎడల ఆతనిని బళీ ఎనదగినది కాదా? ధనము సంపాదించి సుఖపడుటకు సంపూర్ణ సాధనములు తన యొద్దనుండ దానిని లోష్టప్రాయముగా వర్జించి తాను ప్రాణాహుతులతోడ తనువు నిలుపుకొనుచు పడరాని కష్టములను బుద్ధిపూర్వకముగా వరించి పడుచు పరులకు ప్రజ్ఞాప్రదానమొనర్చువాడు ఆహాహా ఎంత మహనీయుడో చెప్పవలయునా? భార్యను వదులుకొనవచ్చును, బిడ్డలను వదులుకొనవచ్చును, గృహమును వదులుకొనవచ్చును, ఆశ్రమమును వదులుకొనవచ్చును, కాని స్వసుఖమును వదులుకొన సాధ్యమగునా? అట్టి ఆతడేడి?
ముందేదో మహాసంతోషము మీద విరుచుకుని పడునని ఆయన ఇట్టి కష్టమును పడినాడా? కాదు. ప్రజలేవో బిరుదములు తనపై వర్షింతురని స్వార్థ పరిత్యాగి అయినాడా? కాదు. మోక్షలక్ష్మీ వైభవము తనకు ముందు సంభవించునని ఇంత పరోపకారశీలుడయ్యనా? అదియూ కాదు. మనుష్య జన్మమెత్తుట మనుష్య సేవను మనఃపూర్వకముగా చేయుటకే అని ఆయన త్రికరణ శుద్ధిగా నమ్మి అట్లా ఆచరించినాడు. అందులో ప్రజ్ఞాదానము వంటి దానము లేదని అతడట్లొనర్చినాడు. అంతే, ఆయన విధి ఏదో ఆయన నిర్వర్తించినాడు. స్వార్థ పరిత్యాగము వంటి సద్గుణము లేదు. తత్రాపి బాల్యము నుండి ప్రాణావసానము వరకు స్వార్థ పరిత్యాగ మహిమ ఒక్క రీతిగానే నిలువబడి యుండుట మహాద్భుతము. సౌఖ్య పరంపరానుభవమైన పిమ్మట మనస్సునకు సౌఖ్యమందు ఒక విధమగు ఏవ జనించుట వలన సౌఖ్య పరాంగుముఖత్వమునందు కొన్ని ప్రకృతులకు తీవ్రేచ్ఛ యుదయించును. పాలకోవా పరిమితి లేకుండా తిన్న జిహ్వకు పచ్చిమిరపకాయయందు వాంఛ జనించును. తత్వమున జిహ్వయు చిత్తము ఒక్కటే కాని వేరు కాదు. 2 సంవత్సరముల నుండి ఆర్యావర్తమున స్వార్థ పరిత్యాగ శకము ఉదయించినట్లగపడుచున్నది. 2 సంవత్సరములకు 2 బారెల ప్రొద్దెక్కినట్లు గోచరించుచున్నది. ఇంతలో అప్పటప్పుడా మేఘావరణం కూడా సంభవించుచున్నది. ప్రొద్దులో కూడా అచ్చటచ్చట మచ్చలు మరకలు పొడకట్టుచున్నవి. స్వార్థ పరిత్యాగుల ఉరుములు వినబడుచున్నవి. మగువల మైదీగల నుండి బంగారు పూలవాన కురియుచున్నది. ఎదుటి నుండి సుడిగాలితో ధూళి రేగి నూతన ప్రబోధ బింబమును క్రమ్ముచున్నది. తేజస్సుతో అది వెలుపలబడి వెలుగుచున్నది. కాని ఈ నూతన ప్రబోధమున ఏమో కాని కొంత మాయతళుకు కనబడుచున్నది, కొంత ముచ్చి బంగారపు మెరుగు అగపడుచున్నది, కొంత కళ్ళకాంతి కానబడుచున్నది. వయసున 15 దాటి ఆర్జనమున 10 లక్షలు దాటిన న్యాయవాదులు తమ పట్టాలను వదులుకొనుచున్నారు. పట్టాలు వదులుకొన్న విశేషమేమి? 10 లక్షల సర్కారు పత్రములను 5 లక్షల విలువగల పత్రములు, పోనీ 1,00,000 విలువగల ఒక్క పత్రము వదలరాదా? ఊహు. బిరుదములు కొందరు వదలుకొనుచున్నారు. ఆహాహా, ఎంత సాహసకృత్యమో! ఆర్యావర్త దేశమున పుట్టి పరబ్రహ్మావేశముచే పరిపూర్ణ జ్ఞాననిధులై ఒక్క ఆర్యావర్తమునకే కాదు అఖిల ప్రపంచమునకు కూడా అవిలంఘ్య శాసనములకు వేదములు చర్చించిన పరమర్షుల రక్తము శరీరనాళములందు ప్రవహించుచున్న మీరు తెల్లవారుసరికి సేతు హిమాచల మధ్యస్థ శతకోటి దేవాలయ ఘంటౌంకార నినాద పరమపూరితమైన వాయువును పీల్చుచున్న మీరు ఏమి వదలుచున్నారు? ఎంబీసీలనా వదులుచున్నారు? వహవ్వా, వీనిని గ్రహింపుడని మొదట మీకెవరు చెప్పినారు? కాశీకి పోయి నీరుల్లిపాయను విడిచితినని గర్వపడుచుంటిరి కాబోలు. మొదట మిమ్ము నీరుల్లిని తినమన్నవారెవ్వరు? నాయనలారా, విడువలసినవి IJKLMS కాదు.
అరిషడ్వర్గము. దానిని వదలుమని మనకిప్పుడు క్రొత్తగా ఎవరైనా బోధింపవలయునా? 2-3 వేల సంవత్సరముల క్రిందట సింధునదీ సైకతములందు జ్ఞానయోగ పట్టభద్రులగు ఋషిసింహములు వైచిన రంకెలు బ్రహ్మపుత్ర గుహానికేతనముల మ్రోగి అడ్డుసుడిగా మరలి హిమాలయపు పంక్తిని పునాదులు అదరునట్లు ఢీకొని రైమని దక్షిణాపథముగా వింధ్యపంక్తిని ఒక్క చెంపపెట్టు పెట్టి మలయాద్రినొక్క తన్ను తన్ని రప్పుమని పైకెగిరి మోచేతివాటమున జర్మనీ మీదుగా పశ్చిమార్ధగోళమున మ్రోగుచుండగా పునఃసృష్టి వరకు మ్రోగవలసియుండగా నాయనలారా, మీకా సింహగర్జనములే వినబడుటలేదా? మిమ్మన నేల పోనిండు, ఎక్కడికక్కడికే సంతోషము. ఈ మాత్రమైనా స్వార్థపరిత్యాగం అగపరచుచున్నారు. కాని ఇందులోనైనా తిరుగా కలతకొట్టు రానీయకుడు. మా యూరనొకడు చెడత్రాగి తూలిపడుచు కర్ర తీసుకుని మరి ఒక కళ్ళు దుకాణమునొద్దకు పోయి అక్కడ త్రాగుచున్న వారిని చూచి, గాడిద కొడుకులారా, త్రాగుచున్నారా? కళ్ళు చుక్క గొంతుముడి దిగిన ఎడల తల పగులగొట్టెదను. మహాత్ముడు బాబు చెప్పిన మాటలేమిరా? మీరు చేయు చేష్టలేమిటిరా? కర్రదెబ్బచే చచ్చెదరా, కల్లుపాయలు ఆవల పారవైచెదరా అని ఎంత అల్లరి అయినా చేసినాడు. నాయనలారా, ఆచరణమే ముఖ్యము, ఆలాపము కేవలము నిష్ఫలము. ఇంతకును చెప్పదలచినదేమనగా, kopalle హనుమంతరావు పంతులు గారి స్వార్థ పరిత్యాగము ఇప్పుడు చెప్పిన స్వార్థ పరిత్యాగము కంటే బహుభంగుల ప్రవిమలమైనది, ప్రశంసార్హమైనది, ప్రశస్తమైనది. నాయనలారా, శ్రీమద్ రామానుజయోగి చరిత్రము నుండి ఒక చిన్న అంశమును మనవి చేసేదను. పన్నిద్దరాళ్వారుల తరువాత ప్రఖ్యాతి గన్నవారిలో నాథముని, ఆళ్వందారు వీరిద్దరూ ప్రధానులు. రామానుజుల వారు ఆళ్వందారుని మనుమరాలి పుత్రుడు. ఆళ్వందారునికే యామునాచార్యుల వారిని పేరున్నది. ఈ మహాత్ముడు శ్రీరంగమున నివసించి రంగసేవచే స్వరూప గ్రంథరచన పఠనాదులచే కాలక్షేపము చేయుచుండెను. యాదవ ప్రకాశుని యొద్ద చదువుకొనుచున్న తన మనుమరాలి కొడుకగు శ్రీ రామానుజాచార్యుని ధీనైశిత్యము, విశాల మనస్కత మొదలగు అసాధారణ గుణములను విని తన అవసానము సమీపించుచున్నదని ఎరిగియుండి ఆతని చూడవలయునను కుతూహలమున పెరియనంబి అను భాగవతోత్తముని రామానుజ సన్నిధికి పంపెను. రామానుజుడా పెరియనంబితో బయలుదేరి శ్రీరంగమునకు వచ్చుసరికే యామునాచార్యులు పరమపదించెను. ఆయనను కావేరీ సికతాతలమున నుంచి అగ్ని సంస్కారము ఇంకొక్క నిమిషమునకు ఆచరింతురనగా శ్రీరామానుజముని ఆయనను గాంచి సాష్టాంగమిడెను. ఆళ్వందారు కుడిచేతి వ్రేళ్లలో మూడు ముడుచుకొని ఉండెను. అందులకేమి కారణమని రామానుజులు అచ్చటి వారినడుగా వారు ప్రత్యుత్తరమీయలేకపోయిరి. అంత రామానుజులు ఇంచుక యోచించి, యామునాచార్య మునివర్య, మీ హృదయమున తీరని కోరికలు మూడున్నవి. మొదటిది బ్రహ్మసూత్రములకు విస్పష్టమై విపులమై విశిష్టాద్వైత మత సాంప్రదాయానుసారమైన భాష్యమొనర్చుట.
రెండవది వ్యాస పరాశర నామములు ఇద్దరు బాలురకిడుట. మూడవది ద్రవిడ వేదమునకు వ్యాఖ్యానము రచించుట. ఈ కోర్కెలు మూడును శ్రీరంగేశ్వర కటాక్షమున నా వలన కొనసాగగలవు. కావున దేవరవారి తిరుహస్తమున ముడుచుకొనియుండు మూడు వ్రేళ్లను వికసింపజేయదగునని ఈ దీనుడు ఈ దాసుడు ప్రార్థించుచున్నాడని మొరపెట్టెను. అంతట నాల్వందారు వ్రేళ్లు సరిగా నయ్యెను. నాయనలారా, వింటిరా ఎంత విచిత్రమైన అంశమో! ఇది కథ కాదు నాయనలారా, అది ప్రకృతి సత్యములలో ఒకటి అని నమ్మవలయును. శారీరక మానసిక శాస్త్రములలోని ఎంత లోతైన రహస్యము ఇందున నిమిడియున్నదో చెప్పవలయునా? ఈ రహస్యమును గూర్చి ఇప్పుడు చెప్పనవకాశము లేదు. ఇప్పుడే చెప్పునెడల ఇది వరకెంత చెప్పితనో అంత చెప్పవలసియుండును. కావున చెప్పను. సాక్ష్యుపన్యాసములు మిగుల దీర్ఘములగుచున్నవనియు, సారస్వతానుబంధమున సింహభాగం అవియే తీసుకొనుచున్నవనియు, కవులు విమర్శకులు తావు చాలక ఎరకట మందుచున్నారనియు కొందరు మమ్ము నిందించుచున్నారని తెలిసినది. నాయనలారా క్షమింపుడు, ఇంతటి నుండి తగ్గింప ప్రయత్నింతును. ఈ సంగతికేమి? యామున లక్ష్మణయోగి శిఖామణుల ఉపాఖ్యానమును వింటిరా? దానిని మనస్సున బాగుగా ననుసంధింపుడు. మీ భావనాశక్తిని ఒక్క నిముసము బలిష్టమగునట్లొనర్పుడు. నేనొక్క చిత్రము నగపరతును. ఆ గోడపై చూడుడు, నిశ్చలముగా చూడుడు, చిత్త నైశిత్యముతో గోడ చిల్లిపడినట్లు చూడుడు. ఆహాహా, ఎవరగపడుచున్నారు? నల్లని మొగముతో, తెల్లని పాగతో, నిర్గర్వమై ప్రశాంతమైన దృష్టితో, పెద్దవయగు ముందు దంతములతో, మందహాసోన్ముఖమైన ముఖముతో కన్నులకు అగపడడివారెవరు? ఆయనయే kopalle హనుమంతరావు పంతులుగారు. నాయనలారా నమస్కరింపుడు, చాలదు, మరి ఒక్కసారి నమస్కరింపుడు. నాయనలారా, ఆయన కుడి చేతిని పరీక్షింపుడు. అన్ని వ్రేళ్లు మృతి వలన కలిగిన సంకోచముచే అనగా రిగర్ మోర్టిస్ వలన ముడుచుకుని పోయెను గాని చూపుడు వేలు అట్లు ముడుచుకొనయుండక సాగియున్నదేమి? అది బందరు జాతీయ కళాశాల వైపునకే ఇంకనూ చూపుచున్నదే. ఆహాహా, హనుమంతరాయ, ఎంత మహనీయుడవోయి! నీ పేరిటియాతని అంత కార్యదీక్ష కలవాడవయ్యా నాయనా. ప్రాణము పోయినను నీకింకా అదియే దృష్టియా? నీవేమియూ చింతింపవలదు. నీ అభిసంధిని నీ తరువాతివారు నెరవేర్తురు. ధనికులగువారందరూ కళాశాలా పోషణార్థమై నిధిని సమకూర్ప పాటుపడుచున్నారు. అదీకాక ఆంధ్రపత్రిక నందుకొనువారు 5-6 వేల జనుల కంటే ఎక్కువ లేకపోయినను సాక్షుపన్యాసములు చదువువారు 50,000 జనులు ఆంధ్రదేశమున స్త్రీ పురుషులున్నారు. వారందరీ మహాకార్యమునకు తోడుపడకపోవుదురా? తలకొక్క రూపాయి నర్పించుకొనిన ఎడల నిధిధనములో సగము వీరి వలననే సమకూడునే. హనుమంతరాయ, చేసినంతకాలము ఆదర్శప్రాయముగా ప్రజాసేవ చేసినావు. ప్రజలలో ఒక్కడవై యుండుటచే ప్రజాసేవ చేసినావు. ఇప్పుడు దేవసన్నిధానవర్తివై యుండుటచే శ్రీమన్నారాయణదేవుని పాదములాశ్రయించి కృతార్థుడవు కమ్ము. పునర్జన్మరహితమైన శాశ్వత పదవి నందుము. ఓం శాంతి శాంతి శాంతి.